గుంటూరు జిల్లా వ్యాప్తంగా ప్రజలు తమ సమస్యలను చెప్పుకునేందుకు ప్రభుత్వ కార్యాలయాలకు భారీగానే తరలి వస్తున్నారు. ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్కు సమస్యలు పరిష్కారం అవుతాయన్న నమ్మకంతో అమాయక ప్రజలు కలెక్టర్ కార్యాలయం, ఎస్పీ కార్యాలయాలకు వచ్చి అధికారులకు వినతి పత్రాలను అందజేస్తున్నారు. సొంత కూతురే ఆస్తి కోసం ఇంటి నుంచి గెంటి వేసిందని ఓ తల్లి కన్నీళ్ల పర్యంతమైంది. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కూతుర్లే.
ముగ్గురు కూతుళ్ళే.
చిన్న ఆమె.
చిన్న ఇద్దరికి ఆస్తిపాస్తులు పంచారా?
మొత్తం ఇచ్చేసాము, ఎవరికి లేదు. చిన్న రెండో ఆమెకు మాత్రం ఇవ్వాల, ఆమె దగ్గర ఉంటున్నాం మేము.
ఇప్పుడు ఆమె కూడా, రెండో ఆమె కూడా అడుగుతుంది మీ ఆస్తి కావాలని.
ఆహా, మా ఆమె మరి ఆమెకి ఇయ్యాలి కదా మేము. మమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తానే ఉంది. నాకు ఆపరేషన్ చేసిన చిన్న అయినా పెద్ద అయినా అసలు ఆమె చూస్తుంది మమ్మల్ని.
ఇప్పుడు ముగ్గురు కూతుళ్ళలో మీకు ఏ కూతురు అంటే ఇష్టం?
చిన్న రెండు ఆమె.
మూడో కూతురు ఎందుకు ఇష్టం లేదు?
అసలు ఆమె మాకు ఇట్ట చేస్తే ఏమి ఇష్టం అండి, ఇట్ట చేస్తే ఏమి ఇష్టం అండి. మమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్ళి ఇట్ట పెట్టి మమ్మల్ని ఇట్ట సతాయిస్తుంటే ఎట్ట ఇష్టం అండి మాకు. మేము మండపేట పోయామండి. మేము ఈ రకంలో ఉంటే షుగరు, బీపీ
మరి కన్న కూతురు ఇట్లా చేసిందంటే మీకు ఏమనిపించింది?
ఏమనిపించింది? ఏడుపటమే, ఏడవటం. ఏం చేద్దామండి మరి మేము? ఏడవటమే కదండి మేము, ఇంకేముంది మాకు.
ఆస్తులు అందరికీ సమానం పంచితే ఈ సమస్యలు రావు కదా.
ఎవరు ఎందుకు ఇవ్వలా? ఇచ్చాముగా. ఆమెకు 2 ఎకరాలు ఇచ్చే అమ్ముకుంది. మరి ఇంకేమి ఇచ్చేది మేము చెప్పండి మీరు.
మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు 4 ఎకరాలు ఉంది మా పుట్టింటి ఆస్తి.
మీ ఇద్దరు, మీ భర్తకి మీకు 4 ఎకరాలు ఉంది.
పుట్టింటి ఆస్తి అండి మాది.
ఈ 4 ఎకరాలు ఆమె కావాలని కోరుకుంటుంది చిన్నామా.
అనుభవించాలి కదా మరి. మేమేం చేసామండి ముసలాళ్ళ మేము. మీరు పెడితే తింటామంత, లేకపోతే లేదు. అక్కడి నుంచి నడితే మేము వచ్చి చిన్న అమ్మాయి దగ్గర పడ్డారు, రెండో అమ్మాయి కాడ. మళ్ళీ వచ్చిన తర్వాత నాకు 50 ఏళ్ళు అయినాయండి. సోడియం తగ్గేసి షుగర్ వచ్చేసి అసలు బాగలేదండి నాకు. అబ్బాయి తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేసి 50 ఏళ్ళు ఖర్చు పెట్టాడు పిల్లాడు.
నగరంలో ప్రముఖమైన వైద్యునికి 20 లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత తిరిగి ఇవ్వమంటే ఇవ్వనని బెదిరిస్తున్నట్లు ఒక బాధితుడు వాపోయాడు.
ఉపేంద్ర గారికి డబ్బులు ఇచ్చాను 20 లక్షలు 3 సంవత్సరాల క్రితం. డబ్బులు అడుగుతుంటే చంపుతాను, పొడుస్తాను బెదిరిస్తున్నాడు.
ఎంత ఇచ్చారు డబ్బులు?
20 లక్షలు ఇచ్చాను. నాకు పోలీసులు తెలుసు, వాళ్ళు తెలుసు, నీకు ఫోన్ చేసి లోపల ఇస్తాను, నాకు నువ్వు డాక్టర్ అనుకుంటున్నావా, నాకు వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది అని నేను డాక్టర్స్ ప్లేస్మెంట్స్ చేస్తానండి, ఆ పరిచయం ఉంది జనరల్గా.
మాట్లాడుతూ నాకు అడ్జస్ట్మెంట్ డబ్బులు కావాలని కొద్దిగా చూస్తావంటే నా దగ్గర లేక కొంత ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చాను చేయబోదులు కింద. 2 days అన్నా ఆయన, ఎల్లుండి చేస్తాను, అడ్జస్ట్ శాలరీస్ ఇవ్వాలని చెప్పని చేశాను. 2 days అలా 3 days అయ్యింది, 1 week అయ్యింది. 1 week అల్లా ఇప్పటిదాకా అయింది.
ఇప్పుడు ఎంతకాలం పట్టింది ఇచ్చేది?
2022లో సార్, 22లో ఇచ్చాను, 22 నవంబర్లో ఇచ్చాను. స్నేహపూర్వకంగా ఇచ్చాను, నా చేయబోదులు అన్నాడు, మంచితనంగా ఇచ్చాను అంతే. 2 days నా దగ్గర లేకపోతే అసలు పొద్దున సాయంత్రం ఊపిరాని వాళ్ళు ఆయన.
మాజీ ఎమ్మెల్యే విద్యుత్ బకాయిలు 42 కోట్ల రూపాయలు చెల్లించాలని ఒక సామాన్యుడు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
మన మద్దాలగిరి మాజీ ఎమ్మెల్యే 42 కోట్ల విద్యుత్ బకాయిపై ఫిర్యాదు చేయడానికి వచ్చాము. దాదాపుగా ఫామ్ ఏ, ఫామ్ బి ఇచ్చారు. ఫామ్ సి కూడా వెంటనే ఇచ్చేసి రికవరీ యాక్ట్ కింద అతని ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని ఫిర్యాదు చేయడానికి వచ్చాము. ఈ 42 కోట్ల రూపాయల బకాయి అయ్యేదాకా విద్యుత్ అధికారులు ఏం చేస్తున్నారు? 5 సంవత్సరాల్లో విద్యుత్ బకాయిలను ఇంతవరకు చెల్లించకుండా ఇతను బకాయి పెండింగ్ పెట్టడం, ఇతని కారణాలు, అతను సహకరించిన విద్యుత్ అధికారులు సస్పెండ్ చేయాలని, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. వెంటనే ఇతని రెవెన్యూ యాక్ట్ కింద అతని ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని కోరుతున్నాము. లేని పక్షంలో అతని ఆస్తులను బదలాయించి వాళ్ళ భార్య పైన కానీ ఇతర బంధువులపైన బదలాయించి అతను విద్యుత్ బకాయిలను ఎగ్గొట్టే ఉద్దేశం ప్రయత్నం చేస్తున్నాడు. కావున ఇతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
అంటే మీకు ఏ సంబంధం ఈయనకిను మీకు?
మేము సామాన్య వ్యక్తులు అండి. ఈ ప్రజలపై విద్యుత్ భారం అంటే ప్రజలపై మా మనుషుల మీద పడుతుంది. కరెంటు బిల్లు సామాన్యులకైతే 500 రూపాయలు మన కరెంటు బిల్లు కట్టకపోతే వెంటనే మీరు రెండో నెలకు వచ్చేసి విద్యుత్ అధికారులు నానా హంగామా చేసి ఫీజులు పీస్తానంటారు. అలాంటి 42 కోట్ల బకాయికి విద్యుత్ అయ్యేదాకా ఇతను అధికారులు ఏం చేస్తున్నారు? ఈ అధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, వెంటనే సస్పెండ్ చేయాలి. వీళ్ళు ఎంత కుమ్ముక్క అయిపోయి 40 కోట్ల రూపాయలు బకాయి అయ్యేదాకా వీళ్ళు అధికారులు నిర్లక్ష్యంగా వహించారు. వీరిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ప్రజాప్రతినిధి ఎక్స్ఎమ్మెల్యే మీద మీరు పోరాటం చేస్తారు, దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉండదా?
ఈ పోరాటంలో మనకి ప్రజాస్వామ్యం కోసం మనం పోరాడుతూ ఉంటాం. ఇప్పుడు ఫస్ట్ నుంచి మన నాయకత్వం ఉన్న పార్టీ మీద పనిచేసిన వాళ్ళము వీటిపై స్పందిస్తుంటాం. సామాన్యులుగా ప్రతి స్పందించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఈ భయం దేనికండి భయపడేది?
భయం లేదా మీకు? భయం లేదా?
మనకి ఆల్రెడీ గతంలో దాడి చేయించాడు, అయినా మేము భయపడే వ్యక్తులం కాదు. తను దాడి చేయించి ఇతను గతంలోనే మనం ఇబ్బంది పెట్టినా కూడా మేము భయపడే వ్యక్తులం కాదు. ఇవన్నీ ఇలాంటి వాళ్ళని చాలా మంది చూస్తుంటాం మేము.
అంటే దాడి చేయించాడన్న ఉద్దేశంతోనే మీరు పగతో ఇవన్నీ చేస్తున్నారా?
అలాంటిదేం లేదండి. పగ 42 కోట్ల రూపాయలు బకాయి చేస్తే పగకి దానికి సంబంధం ఏముందని అది ప్రభుత్వం చూసుకోవాలి. కానీ మేము చేసే చర్యలు కాదు కదా. అది ప్రభుత్వం తీసుకునే, అది ప్రభుత్వం అంటే ప్రజలందరి కోసం నష్టం జరిగే విధంగా.
మరోవైపు చేబ్రోలుకు సమీపంలోని సెయింట్ మేరీస్ కళాశాల నుంచి మురుగునీరు రావటం వల్ల పంట పొలాలు పూర్తిగా దెబ్బతింటున్నాయని ఆ ప్రాంత రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని అన్నదాతలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
సన్న చిన్నగా రైతులు, అది ముఖ్యంగా కూడా అందరూ ఎస్సీ బీసీ చిన్న చిన్న రైతులు. అయితే మా గ్రామంలో పంచాయతీ వారి డొంకని మా గ్రామంలో ఉన్న సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్య వారు ఆక్యుపై చేసి ఆ డొంక మీద ఒక పెద్ద డ్రైన్ చెరువులాగా వాళ్ళ హాస్టల్ మురుగు అంతా కూడా వేస్ట్ వాటర్ అంతా కూడా దాంట్లో పెట్టి రైతులందరినీ కూడా ఆ చేలోకి వెళ్ళి రాకపోకలకు అంతరాయం కలిగిస్తా ఉన్నారు. ఈ డ్రైన్ వల్ల బాగా ఇంత మోకాళ్ళ లోతు పై లోతు నీళ్ళు ఉండటం వల్ల రైతులు అవతల పక్క వెళ్ళి చేలలోకి వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకోవడానికి కూడా చాలా ఆటంకంగా ఉంది. ఇది కరెక్ట్ కాదని యాజమాన్య వారికి అనేక సార్లు మేము వినతి పత్రాలు సమర్పించినా కానీ రైతుల మీద దౌర్జన్యం చేస్తూ, రైతుల మీద దాడి చేస్తూ రైతులు బెదిరిస్తా ఉన్నారు. ఈ పొలాలు మీకు పండవు, మాకు అమ్మేసేయండి ఎంతకు కొంతగాని మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు. మా అందరికీ ఉంది కొద్దిగా గొప్ప అదేను, దాని మీదే మేము జీవనం కల్పించుకోవాలి. కాబట్టి మా పొలాలు మాకు కావాలి. మా పొలాలకు వెళ్ళడానికి దారి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ డొంకని దారిలాగా ఏర్పాటు చేసి రైతులు చేలలోకి వెళ్ళడం రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతరాయం లేకుండా ప్రభుత్వం వారు అధికారులు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ మేడం గారికి విన్నవించుకున్నాము. ఇది దాదాపు ఒక 8 నెలల నుంచి ఉందండి. అంతకుముందు కొద్దిగా వాటర్ వచ్చేది. ఇప్పుడు కొత్తగా బీసీ లేడీస్ హాస్టల్ కట్టి హాస్టల్ వాటర్ అంతా కూడా ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా డొంక మీద వదిలి డొంకని ఈ మోకాళ్ళ నీళ్లు పై ఎత్తు నీళ్లు ఉండేటట్టుగా ఆ రాకలోపల అంతరాయం కలిగిస్తా ఉన్నారు. దానివల్ల రైతులు, వ్యవసాయ కార్మికులు చేలలోకి వెళ్ళడానికి తీవ్రమైన ఇబ్బంది కలుగుతా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం వారు దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మరి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లామని ఎమ్మెల్యే గారు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు మీ ప్రభుత్వ అధికారులకు విన్నవించుకోండి, ప్రభుత్వ అధికారులు స్పందిస్తారు, అవసరమైతే నేను కూడా స్పందించి నా వైపు నుంచి నేను కూడా మీకు అండగా ఉంటానని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది.